For scrolling జిల్లాకలెక్టరేట్ న్యూ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం జాయింట్ కలెక్టర్ భావన, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, ఒంగోలు, గుంటూరు జెడ్పీ సీఈఓలతో కలిసి జిల్లాఅభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం పార్లమెంటు సభ్యులు మరియు లోక్సభ ప్యానెల్ స్పీకర్ తెన్నేటి కృష్ణప్రసాద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 600 కోట్లతో రైల్వే లైన్లు పాటుగా గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారుల అభివృద్ధి చేయడం జరుగుతుందని, జిల్లాలో బీచ్ల అభివృద్ధి పనుల కోసం 100 కోట్ల నిధులు మంజూరు చేయడం జరుగుతుందని, సూర్యలంక బీచ్ నందు అభివృద్ధి పనులు జరుగుతాయని తెలిపారు. బీచ్లు అభివృద్ధి చేయడంలో తెలుగు రాష్ట్రాల నుంచి జిల్లాలోని బీచ్లకు అధిక సంఖ్యలో పర్యాటకులు వచ్చేందుకు అవకాశం ఉందన్నారు. ఉపాధి హామీ పథకం, పంచాయతీరాజ్, గృహ నిర్మాణ సంస్థ, డిఆర్డీఏ శాఖల ద్వారా జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమంపై సమీక్ష జరుగుతుంది. కార్యక్రమంలో డ్వామా PD Vijayalakshmi, DM and HO doctor Vijayamma, DCHS doctor Padmavathi, గ్రామీణ నీటి సరఫరా శాఖ ఎస్ఈ అనంతరాజు, సిపిఓఏఎస్ రాజు, జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ పిడి రాధామాధవి, DO Srinivas, జిల్లా గనుల భూగర్భ శాఖ DD Ramachandra, DRDA PD Singaiah, RTC DM Vimala, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దిశ కమిటీ మీటింగ్ చేసిన మన గౌరవనీయులు బాపట్ల పార్లమెంట్ సభ్యులు, మీటింగ్ కమిటీకి ఇచ్చేసిన మన గౌరవ, మీకు అందరికి తెలిసే ఉంటుంది. గత నాలుగు సమావేశాలు మన గౌరవ ఎంపీ గారి అధ్యక్షతన ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ డే మనకి Government of India centrally sponsored schemes సంబంధించి ఈ రివ్యూ జరుగుతుంది. దాంతో గౌరవ ఎంపీ గారు చెప్తుంటారు. సో కన్వర్జెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తుంటారు. దాంట్లో భాగంగా మనకి ముందుగా మన జేసీ గారిని ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
All the district officers present here. Today we have come here for quarterly Disha meeting. మనకి ప్రకాశం నుంచి సిఓ జెడ్పీ గారు వచ్చారు. గుంటూరు నుంచి deputy is happening in the central sponsored schemes.
I wish all the members, officers, a very happy new year. And we are also aware that after the New Year celebrations, of the two districts are carved out and a new district was formed, that is Bapatla district. Therefore, this district is a very, very backward district. I want you to జరుగుతుంది. ఆ విధంగా మనం అందరం మంచి స్ఫూర్తితోని ముందుకు పోతూ ఉండాలి. మళ్ళీ ఇంటగ్రేటెడ్ ఆక్వా పార్క్ కూడా తయారవుతుంది నిజాంపట్నం దగ్గర. ఎవరికి లేనిది మనకున్న అవకాశం ఏంటంటే, నేను పదే పదే పోయి నాకు మనకు గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే కావాలని అటు అమరావతి నారాకోడూరు నుంచి నిజాంపట్నం వరకు 4 lane green field national highway sanction చేయించుకుని తెచ్చాం మనం. మొత్తంలో ఈ ఎన్నికల తర్వాత గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే ఎవరికి రాలే, మనకే వచ్చింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాని ఆర్ఓబీలు మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి పోయిన సెషన్లో 5 ఆర్ఓబీలు నేను శాంక్షన్ చేసుకుని తెచ్చాను. 5 ROBs, it's a record.